హైదరాబాద్ కుర్రాడికి మూడు కోట్ల వార్షిక వేతనం. హైదరాబాద్లోని ఎల్బీనగర్ చిత్రాల లేఅవుట్ చెందిన జి సాయి దినేష్ చౌదరి అమెరికాలోని ప్రముఖ చిప్ తయారీ సంస్థ ఎన్విడియాలో మూడు కోట్ల వార్షిక వేతనంతో ఉద్యోగం సాధించాడు. ప్రస్తుతం ఇతను కాలిఫోర్నియాలోని ఉద్యోగం చేస్తున్నట్లు ఆయన తండ్రి కృష్ణమోహన్ మంగళవారం వెల్లడించారు. సాయి దివేష్ తండ్రి కృష్ణమోహన్ స్థిరాస్తి వ్యాపారం చేస్తుండగా, తల్లి శైలజ రమాదేవి పబ్లిక్ స్కూల్లో టీచర్గా పదేళ్ల పాటు పనిచేశారు. వీరికి ఇద్దరు కుమారులు. వారిలో పెద్ద కుమారుడు సాయి దివేష్ విద్యాభ్యాసం ఐదో తరగతి నుంచి పదో తరగతి వరకు రమాదేవి పబ్లిక్ స్కూల్లో జరిగింది. ఎన్ఐటి కురుక్షేత్ర కురుక్షేత్రలో కంప్యూటర్ సైన్స్ విభాగంలో ఇంజనీరింగ్ చదివాడు. అక్కడ న్యూటానిక్స్ కంపెనీలో నలభై లక్షల వార్షిక వేతనంతో ఉద్యోగం సాధించాడు. అనంతరం లాస్ ఏంజల్స్లోని యూనివర్సిటీ ఆఫ్ సదరన్ కాలిఫోర్నియాలో క్లౌడ్ అండ్ ఏఐ టెక్నాలజీలో ఎంఎస్ పూర్తి చేసిన సాయి దివేష్ ఎన్విడియా కంపెనీలో డెవలప్మెంట్ ఇంజనీర్గా ఉద్యోగానికి ఎంపికయ్యాడు. సైన్ ఆన్ బోనస్, స్టాక్ యూనిట్లు కలిసి తన కుమారుడికి వార్షిక వేతనం మూడు కోట్ల వరకు రావడం సంతోషంగా ఉందని దివేష్ తండ్రి కృష్ణమోహన్ తెలిపారు. చిన్నప్పటి నుంచి చదువులోనే కాకుండా క్రీడల్లో, ఇతర పోటీల్లోనూ ముందుండేవాడని, ప్రస్తుతం ఏ ఏఐ ఆధారిత యాప్ను అభివృద్ధి చేస్తున్నాడని సమాచారం అభివృద్ధి చేస్తున్నాడని వివరించాడు. ఇది చాలా దేశానికి గర్వకారణం. ఈ రోజుల్లోని హైదరాబాద్ మూడు కోట్ల వార్షిక వేతనం, yearly three crores per annum శాలరీస్తోని హైదరాబాద్ కుర్రాడికి అమెరికాలోని ప్రముఖ ఎన్విడియా కంపెనీ, this is ఈ కంపెనీ అమెరికాలోని ప్రముఖ కంపెనీ, ఈ చిప్ తయారు చేసే సంస్థ ఎన్విడియాలోని మూడు కోట్ల వార్షిక వేతనం ఉద్యోగం సాధించాడు. దీనిపై అతని తల్లిదండ్రులు, అతని బంధువులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.